ఓం శాంతి. Murali Ravali. ఈరోజుటి మురళిలోని కొన్ని మధుర మహావాక్యాలు. తేదీ 7/12/2024. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు, మొత్తము ఆధారమంతా కర్మలపైనే ఉంది. మాయకు వశీభూతమై శిక్షలు అనుభవించవలసి వచ్చేలా ఎటువంటి తప్పుడు కర్మలు జరగకూడదు అని సదా ధ్యానము ఉంచాలి. పవిత్రతా ధారణ ఉన్నవారు మాత్రమే వివేకవంతులు. ఎవరైతే పతితులుగా ఉంటారో వారు బుద్ధిహీనులు. లక్ష్మీనారాయణులను అందరికన్నా ఎక్కువ వివేకవంతులు అని అంటారు. పిల్లలైన మీరు కూడా వివేకవంతులుగా అవుతున్నారు. పవిత్రతయే అన్నింటికన్నా ముఖ్యమైనది. పిల్లలు ఈ కళ్ళు మోసగించకుండా ఉండేందుకు వీటి నుండి సంభాళించుకోవాలి అని బాబా అంటారు. ఈ పాత ప్రపంచాన్ని చూస్తూ కూడా చూడకండి. కొత్త ప్రపంచమైన స్వర్గమునే స్మృతి చేయండి. పిల్లలైన మీరే 84 జన్మలను పూర్తి చేసుకున్నారు. ఇప్పుడు అందరినీ ఇంటికి తీసుకుని వెళ్లేందుకు బాబా వచ్చారు. ఇప్పుడు పాత ప్రపంచము పూర్తి కానున్నది. కొత్త ప్రపంచాన్ని తయారు చేయటానికే బాబా వచ్చారు. సృష్టి కొత్తది పాతగా, పాతది కొత్తగా అవుతుంది. మీరే అనేక మార్లు చక్రమును చుట్టి వచ్చారు. ఇప్పుడు సృష్టి చక్రము పూర్తి అవుతున్నది. కొత్త ప్రపంచములో దేవతలైన మీరు కొద్దిమందే ఉంటారు. మీ ద్వారా ఎప్పుడూ ఎటువంటి తప్పుడు కర్మ జరగకూడదు. ఇది పతితమైన చీచి రావణ రాజ్యము. ఇది చీకటి ప్రపంచము. బాబా మిమ్మల్ని కొత్త ప్రపంచములోనికి అనగా సత్యయుగములోనికి తీసుకుని వెళ్తున్నారు. ఇప్పుడు మీరు పురుషోత్తమ సంగమయుగంలో ఉన్నారు. మీరు అశుద్ధమైన పతితుల నుండి పుష్పాలుగా తయారవుతున్నారు.
ముళ్ళ నుండి పుష్పాలుగా తయారయ్యే పిల్లలే ఈ బేహద్దు చదువును చదువుకుంటారు. మీకు బ్రహ్మ, విష్ణువు మరియు శంకరులు ముగ్గురి యొక్క పాత్ర స్పష్టముగా అర్థమైనది. కావున మీకు ఎంతో శుద్ధమైన నశ ఉండాలి. మూలవతనము, సూక్ష్మవతనము, స్థూలవతనము ఈ అన్నింటి పరిచయము సంగమయుగములోనే ఉంటుంది. బాబా మీకు అన్ని విషయాలను వివరిస్తారు. ఇది పాత మరియు కొత్త ప్రపంచముల సంగమయుగము. పతితులను పావనముగా తయారు చేయటానికి తండ్రిని పిలుస్తారు. తండ్రి పాత్ర సంగమయుగములోనే ఉంటుంది. వారు బేహద్దు సృష్టి రచయిత మరియు డైరెక్టర్ కూడా. తప్పకుండా వారి కర్తవ్యము ఈ పాత ప్రపంచంలో ఉండనే ఉంది. వారికి తమ శరీరము లేదు. బ్రహ్మ శరీరము ఆధారముగా అందరినీ పావనముగా తయారు చేసి ఇంటికి తీసుకుని వెళ్తారు. ప్రారంభము నుండి ఇప్పటి వరకు ఏ ఆత్మలైతే పాత్రను అభినయిస్తారో వారందరికీ ఇది అంతిమ జన్మ. ప్రజాపిత బ్రహ్మకు కూడా ఇది అంతిమ జన్మయే. మొట్టమొదట వచ్చిన శ్రీకృష్ణుని ఆత్మయే ఇప్పుడు ప్రజాపిత బ్రహ్మ. వీరు 84 జన్మలను పూర్తి చేశారు. ఇప్పుడు మీ బుద్ధి రూపీ తాళము పూర్తిగా తెరుచుకున్నది. మీరు వివేకవంతులుగా అయిపోయారు. లక్ష్మీనారాయణులను వివేకవంతులు అంటారు. బాబా చెప్తున్నారు, పిల్లలు, ఈ పురుషార్థ మార్గములో పవిత్రతాధారణ అత్యంత ప్రాముఖ్యమైనది. బాబా ఏ విధంగా ఉన్నారో అలాగే ఆత్మలైన మీరు కూడా నిరాకారముగా ఉన్నారు. సుప్రీం టీచర్ అయిన శివబాబా మిమ్మల్ని చదివించి విశ్వాధిపతులుగా తయారు చేస్తారు. ఇటువంటి తండ్రికి చెందిన వారిగా అయ్యి మళ్ళీ అదే టీచరు నుండి మీరు శిక్షణను తీసుకోవాలి. జ్ఞానాన్ని వింటూ వింటూ పులకరించిపోవాలి. అశుద్ధముగా అయినట్లయితే ఆ జ్ఞానపు సంతోషము కలగనే కలగదు. బ్రహ్మాబాబా అందరికన్నా పెద్ద గ్రేట్ గ్రేట్ గ్రాండ్ ఫాదర్. శివబాబా సర్వవ్యాపకుడు కాదు, సర్వశక్తివంతుడు. మీరిప్పుడు ప్రజాపిత బ్రహ్మను గురించి పూర్తిగా తెలుసుకున్నారు. బ్రహ్మ ద్వారానే మీరు దత్తత చేసుకోబడ్డారు. పవిత్రతాధారణ ముఖ్యమైనది.
బాబా చెప్తున్నారు, కేవలము నన్ను ఒక్కడిని స్మృతి చేసినట్లయితే మాయా పాపకర్మలన్నీ భస్మమైపోతాయి. సాధు సన్యాసులందరినీ ఉద్ధరించేవారు శివబాబాయే. వారిప్పుడు వచ్చి ఉన్నారు. ఈ రావణ ప్రపంచానికి అతి త్వరలో నిప్పు అంటుకోనున్నది. మీరిప్పుడు కొత్త ప్రపంచంలోనికి వెళ్ళాలి. బాబాతో సదా సత్యముగా ఉండాలి. ఇప్పుడు ఏదైనా పొరపాటు జరిగితే దాచకూడదు. కళ్ళు ఎప్పుడూ అశుద్ధముగా అవ్వకుండా వాటిని సంభాళించుకోవాలి. అనంతమైన తండ్రి మమ్మల్ని చీచీ పతితుల నుండి పుష్పాలులాగా, ముళ్ళ నుండి పుష్పాలులాగా తయారు చేస్తున్నారు అన్న శుద్ధమైన నష ఉండాలి. ఇప్పుడు మనకు తండ్రి చేయి లభించింది. వారి ఆధారముతో మనము విషయ వైతరిణి నదిని దాటేస్తాము. వరదానము: శక్తిశాలి బ్రేకు ద్వారా క్షణములో నెగిటివ్ను పాజిటివ్లోనికి పరివర్తన చేసే స్వపరివర్తక భవ. వ్యర్థ సంకల్పాల గతి చాలా వేగవంతముగా ఉంటుంది. వేగవంతమైన గతి ఉన్న సమయములో శక్తిశాలి బ్రేకును వేసి పరివర్తన చేసే అభ్యాసము అవసరము. పర్వతాలను ఎక్కేటప్పుడు ముందుగా బ్రేకును పరిశీలిస్తారు. మీరు మీ ఉన్నత స్థితిని తయారు చేసుకునేందుకు సంకల్పాలకు క్షణములో బ్రేకు వేసే అభ్యాసాన్ని పెంచండి. స్లోగన్: స్వయము పట్ల మరియు సర్వ ఆత్మల పట్ల శ్రేష్ఠ పరివర్తన శక్తిని కార్యములో ఉపయోగించేవారే సత్యమైన కర్మయోగులు. మధురాతి మధురమైన ఆత్మీక పిల్లలకు మాతా పిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మీక పిల్లలకు ఆత్మీక తండ్రి నమస్తే. ఓం శాంతి.